ముఖ్యమంత్రి ఆదేశాలతో మంత్రులు వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తూ ప్రజలకు ఇబ్బందులు తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు మంత్రి నిమ్మల రామనాయుడు ఎలమంచిలి మండలం కనకాలంక గ్రామ పంచాయతీ మర్రిలంకలో బాధితులను పరామర్శించి ప్రభుత్వం సాయంగా ఇరవై ఐదు కేజీల బియ్యం నిత్యావసర సరుకులను చేశారు తమ పశువులు వరద నీటిలో చిక్కుకున్నాయని రైతులు చెప్పడంతో గోదావరిలో ప్రయాణించి స్వయంగా అక్కడికి వెళ్లి పశువులను మరపడవల ద్వారా రైతులతో కలిసి ఒడ్డుకు చేర్చారు మంత్రి

బలపారు మనకి వంద గేదలు లేకుండా ఎక్కడెక్కడ ఉంటాం ఇవన్నీ ఇప్పుడు ఈ పాకల్లో ఇట్లా అలా వేసుకుంటూ ఉంటారా మరి ఎందుకు చేశారు ఇక్కడ వరద వస్తుంది తగ్గుతుంది కదా అని ఉంచారా అదే రాత్రి చెప్పారులా వంద గేదలు అంటే మళ్ళీ ఆ కలెక్టర్ గారికి వెళ్ళకుండా చెప్పి మళ్ళీ పడవలు పెట్టారు మూడు పడవలు ఇప్పుడు ఇవి ఈదుకుండా వచ్చేస్తామ్మాయి అట్లు కట్టేస్తాను అలవాటు అట్లకి आण, हाँ, हाँ, या दो था था। हाँ, कर कर दोन कर था। था। तो अड़क उत दौ पैके कदम अंगे

వెళ్ళిపోను నన్ను వెళ్ళిపోను అవి వెళ్ళిపోను ఇప్పుడు మనం ఉంటాం మరి ఇంకా కావాలి కదా మీరెలా వచ్చారండి ఇక్కడ ఎవరు చూసుకుంటారండి ఇక్కడ ఈ విలేజ్ మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి ఓకే ఓకే चर्च <laughs>